పులుగుత్త యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న అలాగే వ్యూవర్స్ అందరికీ కూడా శుభాశీస్సులు. ఇప్పుడు మనం ఈ వీడియోలో శ్రీ క్రోధీనామ సంవత్సర వృషభ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోయే చూస్తున్నాము. వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వెరసి ఈ యొక్క వృషభ రాశిలో ఉంటాయి. వీరి యొక్క ఆదాయం వచ్చి 2, వ్యయం వచ్చి 8, రాజపూజ్యం వచ్చి 7, అవమానం వచ్చి 3. ఈ రాశి వారికి అనుకూలతలు సామాన్యంగా ఉన్నాయి. సంకల్ప సిద్ధికి ఓర్పు ప్రధానం. అవకాశాలు అందినట్టే జారిపోతాయి, అందినట్టే అన్ని జారిపోతూ ఉంటాయి. ఆత్మస్థైర్యంతో మెలగాలి. పట్టుదలతో యత్నాలు సాగించండి. ఆదాయం గురించి ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. బంధుమిత్రులతో విభేదాలు, తరచూ కుటుంబంలో కలహాలు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. అయితే ఈ సంవత్సరం ద్వితీయార్థం నవంబర్ నుంచి కలిసి వచ్చేటువంటి సమయం ఉంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. గృహ మార్పు కలిసి వస్తుంది. సంతానానికి వివాహ ఉద్యోగ యోగంగా ఉంది. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. ధనలాభం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. పెట్టుబడులు, సంస్థల స్థాపనలపై దృష్టి సారిస్తారు. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. వ్యాపారాల్లో పురోభివృద్ధి ఉంటుంది. ఉమ్మడి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగ ఉపాధ్యాయులకు స్థానచలనం ఉంటుంది. విద్యార్థులకు ఆశించిన ఫలితాలు పొందలేకపోతుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం, పదవులు, బాధ్యతలు స్వీకరిస్తారు. ప్రత్యర్థులతో అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. స్థిరాచరాస్తుల విషయాల వ్యవహారంలో ఏకాగ్రత వహించండి. సోదరుల మధ్య అవగాహన నెలకొంటుంది. ధార్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. శనీశ్వరుడికి తైలాభిషేకం, రాహుకేతువుల వలన పూజలు ఈ రాశి వారికి ఆశించేటువంటి ఫలితాలు కలిగిస్తారని సందేహం లేదు. కాబట్టి ఈ ఫలితాలను చేసి రెవెన్యూలు పాటించి వృషభ రాశి వారికి ఈ యొక్క క్రోధీనామ సంవత్సరంలో అన్ని శుభాలు జరుగుతాయని ఆశిద్దాం. శుభం భూయాత్.